హాయ్ ఫ్రెండ్స్, మాకు రాత్రి అయితే వర్షాలు పడినాయి. మీ సైడ్ పడినాయో లేదో నాకైతే కామెంట్ చేయండి. మాకైతే వర్షాలు పడినాయి అనమాట. ఇంకా రాత్రి నుంచి అయితే మాకు చాలా ఫుల్ హ్యాపీ. ఎందుకంటే గొర్రెలకైతే చాలా మేత పడుతుంది. ఇంకా మన తోటలో అంటే మన తోటలోనే అయితే మేపుకోవచ్చు అనమాట గొర్రెలు అయితే. ఇంకా పొద్దున్నే అయితే కొంచెం తోటలోకి పోయేసి వచ్చి మళ్ళీ మన తోటలోనే మేపుకోవచ్చు అనమాట. చూడు, బెడ్లో అయితే నీళ్ళు పడినాయి. బాగానే వర్షం అయితే వచ్చింది. ఇప్పుడైతే రెండోసారి వచ్చిందనమాట మనకైతే వర్షము. చాలా కూల్గా అనిపించింది. చాలా ఇది అయిపోయింది అనమాట. భూమి అంతా వేడిగా ఉంటుంది కాబట్టి చల్ల చల్లగా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే చాలా బాగుంది. గొర్రెలకు కూడా బాగుంటుంది అనమాట. దాంట్లోకైతే పనుకునేదానికి కానీ మేతకు పోయేదానికి కానీ చాలా బాగుంది గొర్రెలకైతే. అవి బాగుంటే మనం బాగుంటాయి కాబట్టి మనకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా గొర్రెలు అయితే మేత మేత వేసేకైతే వేసుకొని వచ్చినారు. ఇంటి దగ్గరికి వచ్చినారు అనమాట. ఇంటి దగ్గర అయితే మొక్కజొన్న కోసింది. ఇదైతే మొక్కజొన్న కోసిండే బెడ్లలో అయితే నీళ్ళు అయితే నిలబడినాయి. నీళ్ళు తాగేసి కొంచెం అదైతే కట్ట కనిపిస్తుంది కదా, ఆ కట్ట చెరువులో అయితే నీళ్ళు అయితే చాలా వచ్చినాయి అనమాట. చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడైతే మనం మడి నాటుతాం, అది కూడా నీకు వీడియో చూపిస్తాం. మడి నాటుతాం కాబట్టి ఇంకా నీళ్ళు అయితే మనకేం కరువు లేవు. బాగా హ్యాపీగా సంతోషంగా నీళ్ళు అయితే వదులుకోవచ్చు అనమాట. ఇంకా అదైతే పక్కన మొక్కజొన్న దాంట్లో పోతుంది అనేసి నేనైతే ఒక సైడ్ ఉన్నా. మొక్కజొన్నలు పోతే పచ్చగా కనిపిస్తుంది కాబట్టి ఇంకా 2-3 పొద్దున్నలు వస్తే మనకైతే పొద్దున్న అయిపోతుంది అనమాట. వర్షాలు అయితే బాగానే వస్తున్నాయి. చాలా సంతోషంగా అయితే ఉంది. గొర్రెలు అయితే మేత మేస్తున్నాయి చూడండి. గొర్రె పిల్లలు అయితే చిన్న చిన్నవి. ఈరోజు వర్షం వచ్చింది కాబట్టి అన్నీ దిడుగులేకైతే వేసేసినాము.